వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో మందులు ఉంచకూడదా? బెడ్రూమ్లో అద్దాలను పెట్టకూడదా? ఇంటి బయట నేమ్ ప్లేట్ పెట్టవచ్చా? ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో మూడేళ్లకు ఒకసారి గణేశ పూజ లేదా నవగ్రహ పూజ చేయించడం ద్వారా ఆ గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్యపరంగా సమస్యలు ఉండవు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఇంకా వాస్తు దోషాలేవైనా ఉంటే గణేశ, నవగ్రహ పూజలను చేయించడం ద్వారా తొలగిపోతాయి. అలాగే ఇంట వాస్తు దోషాలు తొలగాలంటే శుక్రవారం పూట ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తుగల రంగవల్లికలు వేయించాలి. రంగోలీలు వేసేటప్పుడు స్వస్తిక్ గుర్తు వేసి ఎవరూ తొక్కనీయకుండా జాగ్రత్త పడాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్నవారు అనారోగ్యాల బారిన పడరని వాస్తు నిపుణులు చెప్తున్నారు. కానీ ఇంట్లో యుద్ధ, కోప సంబంధిత ఫోటోలను తగిలించకూడదు. గరుడదేవుడు ఉండే ఫోటోలను ఇంట్లో ఉంచకూడదు. అలాగే ఓ బౌల్లో రాతి ఉప్పును ఉంచి ఇంటికి నాలుగు మూలల్లో ఉంచడం ద్వారా నెగిటివ్ ఎనర్జీని పారద్రోలవచ్చు. పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి రప్పించాలంటే టింక్లింగ్ బెల్స్ ఉపయోగించాలి. అలాగే ఇంటికి మూలల్లో గంగాజలం వంటి పుణ్య తీర్థాలను ఉంచి వారానికి ఒకసారి మార్చి వేస్తుంటే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. ముఖ్యంగా పడక గదిలో అద్దాలుండకుండా చూసుకోండి. ఒకవేళ డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డులకు అద్దాలుంటే వాటికి కర్టెన్స్ వేయడం మంచిది. ఇలా చేస్తే కుటుంబ కలహాలు, దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడవని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం మందులను వంటగదికి పక్కనే ఉంచకండి. అలాగే వంటగదిలో మందులు కనపడకూడదు. ఒకవేళ వంటగదిలో మందులుంటే ఆ ఇంట ఉన్నవారికి అనారోగ్య సమస్యలు తరచూ వేధిస్తూ ఉంటాయి. వంటగది ఆరోగ్యానికి సానుకూలమైతే మందులు ప్రతికూలమని గ్రహించాలి. ఇక ఓ గ్లాసడు నీటిలో నిమ్మకాయను కట్ చేసి వేసి ఆ నీటిని ప్రతి శనివారం మారుస్తూ ఉంటే ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. అలాగే ఇంట్లో రోజు ధూప దీపాలు వెలిగించండి. ఉదయం, సాయంత్రం పూట అగరవత్తులను వెలిగించండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా వాస్తు దోషాలు చాలా మటుకు దూరం అవుతాయి. ఇంటికి బయట నేమ్ ప్లేట్ తగిలించడం కూడా ఇంటి యజమానికి మేలు చేస్తుంది. ఆ ఇల్లు అతనికే సొంతమనే భావన కలిగించడంతో పాటు ఇంటి ఓనర్కు పాజిటివ్ ఫలితాలను చేకూర్చేలా చేస్తుంది. మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని వాస్తుశాస్త్రం చెబుతోంది.